భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో ఎస్ఐ ఆత్మహత్యకు కారణమైన నిందితులను కఠినంగా శిక్షించాలని ఎంఆర్పీఎస్ దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈబయ్యారం క్రాస్ రోడ్లో భారీగా నిరసన తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారం క్రాస్ రోడ్ నుండి పెట్రోల్ బంక్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు వెంకటేశ్వర్లు మాట్లాడారు. ఆయన మాటల్లో విందాం.
బాధాకరం అనే విషయాలు మరి గుర్తు చేస్తూ, ఇలాంటి విషయాలు కూడా పునరావృతం కాకుండా తక్షణమే వారిని ఉద్యోగాల నుండి కూడా తక్షణమే డిస్మిస్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి దళిత మరి వర్గాలందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా అయ్యా ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారికి కూడా మేము ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు, ఉమ్మడి జిల్లా ఇవాళ జిల్లా విడిపోయినా కూడా ఉమ్మడి జిల్లాకు మన జిల్లాలోనే జరిగినటువంటి పరిస్థితి. మరి ఈ జిల్లాలో మీరు ఉన్నటువంటి పరిస్థితిలో ఒక దళిత ఎస్ఐ ఆత్మహత్య చేసుకుంటే ఇవాళ సామాన్యుడి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, దళితులందరూ ఐక్యంగా ఉండి దళిత సమాజం మీద ఎలాంటి చర్య జరిగినా కూడా మరి ఉవ్వెత్తున నిలబేస్తూ మరి వాటిని వ్యతిరేకిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం. మీ అందరూ అంబేద్కర్ వాదంలో ఉన్నాం కాబట్టే మా దళితుల మీద దాడులు జరిగినా మేము రాజ్యాంగబద్ధంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదే కొమరం భీమునో, ఏ అల్లూరి సీతారామరాజునో, ఏ సాకలైలమ్మనో మరి ఆదర్శంగా తీసుకుంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మీడియా కానీ ఉన్నతమైన వర్గాలు కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము కేవలం అంబేద్కర్ వాదంలో ఉండి దళిత సమాజం కోసం, దళితుల హక్కుల కోసం పోరాడుతూ ఉన్నాం. ఇట్లనే పునరావృతం అయితే మరి పాత రోజులు గుర్తొస్తాయి. మరి వేరే వేరే విధంగా మేము వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మరి పోరాటం చేసే విధంగా ఉంటుందని గుర్తు చేసుకుంటూ, మరి వారి కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదుకొని మరి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి వారికి 2 కోట్ల రూపాయలు ఆర్థికంగా వారి కుటుంబానికి సాయం చేయాలని కోరుకుంటూ మరి దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.